హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను చూపిస్తున్నది షుగర్ మొక్క అనమాట. డయాబెటిక్ నివారించే మొక్క అనమాట. దీని గురించి చెప్తా వినండి. దీన్ని దీర్ఘాయువు పాలకూర లేదా సాంబుంగ్ న్యావా వంటి సాధారణ పేర్లతో కూడా పిలువబడే గైనురా ప్రొకుంబెన్స్ ఆర్టేరేసి కుటుంబానికి చెందిన పుష్పించే మొక్క అనమాట. ఇది ఇండోనేషియా, మలేషియా, థాయిలాండ్ మరియు మధ్య ఆఫ్రికాలోని కొన్ని ప్రాంతాలతో సహా ఆగ్నేయాసియా మరియు ఆఫ్రికాలోని వివిధ ప్రాంతాలకు చెందిన తినదగ్గ తీగ అన్నమాట. ఇక దీని లక్షణాలు ఎట్లుంటాయంటే, ఇది లేత ఆకుపచ్చ ఆకులతో కూడిన క్లైంబిక్ ప్లాంట్ అన్నమాట. ఇది 1 నుండి 3 మీటర్ల ఎత్తు వరకు మాత్రమే పెరుగుతుంది. కాండం కండగలిగినది మరియు ఆకులు సాధారణంగా అండాకార, దీర్ఘవృత్తాకార లేదా లాన్సోలేట్ ఆకారంలో ఉంటాయన్నమాట. దీని సాంప్రదాయ మరియు ఔషధ ఉపయోగాలు ఏంటివో తెలుసుకుందాం. గైనురా ప్రొకుంబెన్స్ వివిధ సంస్కృతులలో సాంప్రదాయ వైద్యంలో సుదీర్ఘ చరిత్రను కలిగి ఉంది. మలేషియాలో తాజా ఆకుకూరలకు సాధారణంగా పచ్చిగా తింటారనమాట. థాయిలాండ్లో వాటిని వంటలో ఉపయోగిస్తారు. ఇది సాంప్రదాయకంగా విస్ఫోటన జ్వరం, దద్దుర్లు, మూత్రపిండ వ్యాధి, మలబద్ధకం, రక్తపోటు, డయాబెటిస్ మెల్లిటస్, మైగ్రేన్లు మరియు వాపు వంటి విస్తృత శ్రేణి వ్యాధులకు ఉపయోగిస్తారు. ఈ మొక్క anti hypertension, cardio protective, anti hyperglycemic, anti cancer, anti microbial, anti oxidant, organ protective మరియు యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలతో సహా సంభావ్య జీవ సంబంధ కార్యకలాపాలకు కూడా ప్రసిద్ధి చెందిందనమాట. ఇక దీని రసాయన కూర్పు వచ్చేసి గైనరా ప్రొకుంబెన్స్లో టానిక్లు, సఫోనిన్లు, స్టెరాయిడ్లు, టెట్రోనాయిడ్లు, ముఖ్యమైన నూనెలు మరియు ఫ్లవనాయిడ్లు వంటి వివిధ బయో యాక్టివ్ సమ్మేళనాలు ఉన్నాయని అధ్యయనాలు చెబుతున్నాయి. ప్రోటీమిక్ అధ్యయనాలు ఆకుల్లో సమృద్ధిగా ఉండే ప్రోటీన్లను గుర్తించాయి. వాటిలో పెరాక్సిడేస్ కూడా ఉంది. ఇవి సౌందర్య మరియు చర్మ సంరక్షణ పరిశ్రమల్లో అనువర్తకాలను కలిగి ఉండవచ్చు. బ్లడ్ షుగర్కు సంబంధించిన ఉపయోగాలు మరియు ప్రయోజనాలు అన్నమాట. యాంటీ డయాబెటిక్ లక్షణాలు దీంట్లో చాలా ఉంటాయి. గైనురా ప్రొకుంబెన్స్ను సాంప్రదాయకంగా జానపద వైద్యంలో మధుమేహ చికిత్స కోసం ఉపయోగిస్తున్నారు మరియు అధ్యయనాలు వాటి హైపోగ్లైసీమిక్ ప్రభావాలను సూచిస్తుంది అనమాట. రక్తంలో చక్కెరను తగ్గిస్తుంది అనమాట. ముఖ్యంగా మధుమేహ వ్యాధిగ్రస్తులు దీన్ని బాగా ఉపయోగిస్తారు. మెరుగైన ఇన్సులిన్ సున్నితత్వము దీంట్లో ఉంటుందన్నమాట.
gynura procumbens నుంచి సేకరించిన పదార్థాలు ఇన్సులిన్స్ సున్నితత్వాన్ని మెరుగుపరచడంలో సహాయపడతాయని పరిశోధనలు సూచిస్తున్నాయి. ఇది రక్తంలో చక్కెర స్థాయిలను నిర్వహించడానికి చాలా ముఖ్యమైనదన్నమాట. ముఖ్యంగా టైప్ 2 డయాబెటిక్స్ ఉన్నవారిలో లేదా ప్రమాదంలో ఉన్నవారిని ఇది బాగా ఉపయోగిస్తారనమాట. గ్లూకోజ్ శోషణ ఎట్లుంటుందంటే gynura procumbens కండరాల కణజాల ద్వారా గ్లూకోజ్ శోషణను ప్రోత్సహింపగలిగినది.